పదార్థాలను వేరు చేయడం. పదార్థాలను వేరు చేయడం అంటే ఒక మిశ్రమంలోని వేర్వేరు భాగాలను వేరు చేయడం. పదార్థాలను వేరు చేయడానికి కొన్ని సాధారణ పద్ధతులు: చేతితో ఏరివేయడం, హ్యాండ్ పికింగ్. పెద్ద పెద్ద పదార్థాలను చేతులతో వేరు చేయడానికి ఈ పద్ధతిని ఉపయోగిస్తారు. ఉదాహరణకు, బియ్యంలో ఉన్న చిన్న రాళ్లను లేదా గింజలను చేతితో ఏరివేయడం. వడపోత, ఫిల్ట్రేషన్. ఒక మిశ్రమంలోని ఘన పదార్థాన్ని ద్రవ పదార్థం నుంచి వేరు చేయడానికి వడపోత విధానాన్ని ఉపయోగిస్తారు. ఉదాహరణకు, వడగట్టిన టీ లేదా టీ ఫిల్టర్లో టీ పొడి. నూర్పిడి, థ్రెషింగ్. ధాన్యాన్ని పొలం నుండి సేకరించిన తర్వాత గడ్డి నుండి ధాన్యాన్ని వేరు చేయడానికి నూకలు తీయడం అనే ప్రక్రియను ఉపయోగిస్తారు. పల్లేరు చేయడం, విన్నోయింగ్. గాలి సహాయంతో తేలికైన పొట్టును, బరువైన ధాన్యాన్ని వేరు చేయడం. విడదీయడం, సెపరేటింగ్ ఫన్నల్. ఒకదానితో ఒకటి కలవని రెండు ద్రవాలను వేరు చేయడానికి విడదీసే గరాటును ఉపయోగిస్తారు. రైతులు జల్లెడలను ఉపయోగించి పెద్ద ధాన్యం గింజలను చిన్న ధాన్యం గింజలను వేరుచేస్తారు. అప్పుడు పెద్ద ధాన్యం గింజలను విత్తనాలుగా లేదా అధిక రేటుకు విక్రయించటం చేస్తారు. వడపోత కాగితం. వడపోత కాగితం అనేది కాగితంతో తయారైన జల్లెడ వంటిది. దీనిలో చాలా సూక్ష్మమైన రంధ్రాలు ఉంటాయి. దీనిని ఉపయోగించి చాలా సన్నని కణాలను వడపోయవచ్చు. స్ఫటికీకరణం, క్రిస్టలైజేషన్. స్ఫటికీకరణం, క్రిస్టలైజేషన్ అంటే ఒక పదార్థాన్ని, ముఖ్యంగా శుద్ధమైన ఘన పదార్థాన్ని, దాని ద్రావణం నుండి లేదా ద్రవ రూపం నుండి క్రమబద్ధమైన స్ఫటిక రూపంలోకి మార్చే ప్రక్రియ. ఒక ద్రవం నుంచి కరిగిన పదార్థాలను వేరు చేయడానికి స్ఫటికీకరణం పద్ధతిని ఉపయోగిస్తాం. ఉదాహరణలు: చక్కెర స్ఫటికీకరణం. చక్కెరను ద్రావణం నుండి స్ఫటికీకరించడం ఒక సాధారణ ఉదాహరణ. లోహ స్ఫటికీకరణం. లోహాలు బలమైన మరియు ప్రకాశవంతమైన స్ఫటికాలుగా ఏర్పడతాయి. హైడ్రేట్ స్ఫటికీకరణం. కొన్ని లవణాలు నీటితో స్ఫటికీకరణం చెంది హైడ్రేట్ రూపంలో ఏర్పడతాయి. ఉదాహరణకు, సోడియం హైడ్రాక్సైడ్ మోనోహైడ్రేట్. ఉప్పు నీటి నుంచి ఉప్పును పొందడానికి సాధారణంగా నీటిని సూర్యరశ్మి వలన బాష్పీభవనం, ఎగరడం చెందిస్తారు. సముద్రపు నీటిని వెడల్పైన మడులలో నింపుతారు. గాలికి, సూర్యరశ్మికి మడులలో నీరు బాష్పీభవనం చెంది ఉప్పు మడులలో మిగిలిపోతుంది. స్వేదనం, ఆవిరి చేయడం. స్వేదనం, ఆవిరి చేయడం అనేది నీటిని ఉపయోగించి ఒక మిశ్రమం నుండి అస్థిర భాగాలను వేరుచేసే ఒక భౌతిక ప్రక్రియ. ఈ పద్ధతిలో నీటి ఆవిరిని వేడి చేసిన మిశ్రమంలోకి పంపుతారు. నీటి ఆవిరి అస్థిర పదార్థాలను, ఉదాహరణకు మొక్కలలో ఉండే ముఖ్యమైన నూనెలు, తమతో పాటు కండెన్సర్కు తీసుకువెళ్తుంది.
అక్కడ అవి చల్లబడి ద్రవ రూపంలోకి మారి మిశ్రమంలో అస్థిరత లేని భాగాల నుండి వేరు చేయబడతాయి. నీటిలో ఉన్న మలినాలను తొలగించడానికి స్వేదనం పద్ధతిని ఉపయోగిస్తాం. దీని ఉపయోగాలు: ముఖ్యమైన నూనెల సంగ్రహణ, మొక్కల భాగాల నుండి సుగంధ తైలాలను ఎసెన్షియల్ ఆయిల్స్ వేరు చేయడానికి ఇది ఎక్కువగా ఉపయోగించబడుతుంది. పారిశ్రామిక అనువర్తనాలు: వివిధ రసాయన సమ్మేళనాలను వేరు చేయడానికి పారిశ్రామికంగా కూడా దీనిని ఉపయోగిస్తారు. ఆల్కహాల్ ఉత్పత్తి: పులియబెట్టిన పదార్థాల నుండి ఆల్కహాల్ను వేరు చేయడానికి ఇది ఉపయోగపడుతుంది. ఉత్పతనం సబ్లిమేషన్. ఉత్పతనం సబ్లిమేషన్ అంటే ఒక పదార్థం ద్రవస్థితికి మారదు. కర్పూరం, అయోడిన్, డ్రై ఐస్, ఘన కార్బన్ డయాక్సైడ్ వంటివి ఉత్పతనం చెందే పదార్థాలకు ఉదాహరణలు. ఉదాహరణలు: కర్పూరం. కర్పూరాన్ని వేడి చేసినప్పుడు అది కరగకుండానే నేరుగా ఆవిరిగా మారుతుంది. డ్రై ఐస్: ఘన రూపంలో ఉన్న కార్బన్ డయాక్సైడ్ డ్రై ఐస్ ను బయట పెట్టినప్పుడు అది నేరుగా వాయువుగా మారుతుంది. అయోడిన్. అయోడిన్ కూడా ఘనస్థితి నుంచి నేరుగా వాయువుగా మారుతుంది. క్రోమటోగ్రఫీ. క్రోమటోగ్రఫీ. క్రోమటోగ్రఫీ అనునది ప్రయోగశాలలో మిశ్రమాలను విభజించు ఒక ప్రక్రియ. రెండు పదాల గ్రీకు పదం క్రోమా అనగా రంగు, గ్రాఫీన్ అనగా రాయడానికి అనే అర్థము. క్రోమటోగ్రఫీ పద్ధతిని ముఖ్యముగా మిశ్రమ సమ్మేళనాలను అతి సూక్ష్మ స్థాయిలో వేరు చేయటానికి ఉపయోగిస్తారు. క్రోమటోగ్రఫీని మొదట రష్యన్ శాస్త్రవేత్త మిఖాయిల్ 1900లో కనుగొన్నాడు. పత్రాలలో సహజంగా ఉండే వివిధ రంగులను కాగితం, ఇథనాల్ సహాయముతో వేరు చేసేనప్పుడు ఒక క్రమపద్ధతిలో వరుసగా ఆకుపచ్చ, నారింజ, పసుపు రంగులను కాగితం మీద ఏర్పడడం గమనించి ఈ విధానాన్ని క్రోమటోగ్రఫీని అని నామకరణము చేశాడు. 1930, 1940 కాలంలో అనేక క్రోమటోగ్రఫీ పద్ధతులను అభివృద్ధి చేశారు. రంగురంగుల సుద్దముక్క తయారు చేయడం ఉదాహరణ. Important points. పదార్థాలు పరిమాణంలో చాలా పెద్దవిగా ఉన్నప్పుడు చేతితో ఏరివేత అనే పద్ధతిని ఉపయోగిస్తాం. కొన్ని తేలికైనవి, కొన్ని బరువైనవి గల పదార్థాలు కలిసిన మిశ్రమాల నుంచి అనుఘటకాలను వేరు చేయడానికి తూర్పారపట్టడం అనే పద్ధతిని ఉపయోగిస్తాము. ఒక ద్రవంలో కరగని పదార్థాలున్నప్పుడు వాటిని వేరు చేయడానికి తేర్చడం, వడపోత ప్రక్రియలను ఉపయోగిస్తాం. ఒక మిశ్రమంలో చిన్నవి, పెద్దవి పదార్థాలున్నప్పుడు వాటిని జల్లించడం ద్వారా వేరు చేయగలం. ఘనస్థితిలో ఉన్న కార్బన్ డై ఆక్సైడ్ను డ్రై ఐస్ అంటారు. మనం ఎక్కువ కాలం స్వేదన జలాన్ని తాగినట్లయితే జీవక్రియలు మందగిస్తాయి. కారణం లవణాలు లోపించడం. ఒరిస్సాలోని చిలుకా సరస్సు మన దేశంలో ఉన్న అతిపెద్ద ఉప్పునీటి సరస్సు. భూమిలో ఉండే ఇసుక, రాతి పొరల గుండా నీరు భూమిలోకి ఇంకేటప్పుడు అవి నీటిని శుద్ధి చేస్తాయి. తక్కువ సంఖ్యలో మొక్కలకు తెగుళ్లు సోకినప్పుడు చేతితో ఏరివేయడం ద్వారా తెగుళ్లను నివారించడం ఒక మంచి పద్ధతి. జోర్డాన్ దేశంలో ఉన్న మృత సముద్రంలో నీటి మీద మనం సులభంగా తేలియాడవచ్చు.
మృత సముద్రం ఉప్పు నీటి సరస్సు. కాంక్రీట్ అంటే ఇసుక, కంకర, సిమెంట్లను తగిన పాళ్లలో కలిగిన మిశ్రమం. దీనిని నిర్మాణాలలో, ఇనుప వలలలో వేస్తారు. ఉప్పు, పటిక మొదలైన స్ఫటికాలలో కూడా నీరు ఉంటుంది. దీన్ని స్ఫటిక జలం అంటారు. కర్పూర వృక్షం సిన్నమోమం కాంఫోరా చెట్టు బెరడును స్వేదనం చేయడం ద్వారా కర్పూరాన్ని తయారు చేస్తారు.